200 రూపీస్లో లక్ష్మీ అమ్మవారి ఫేసెస్.
ఏది తీసుకున్నా just 200 only.
White metal puja thali set just 600 only.
ఈ పీటలు అయితే జస్ట్ 100 రూపీస్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి. ఈ స్టోరేజ్ కంటైనర్స్ అయితే 200 రూపీస్ పర్ కేజీ అండి. ఇలాంటి ఆఫర్స్ ఎన్నో ఉన్నాయి సంభవ్ హోమ్ స్టోర్లో. వీటితో పాటు ప్రజెంట్ మనకి సంభవ్ హోమ్ స్టోర్లో ఇంకొక బంపర్ ఆఫర్ కూడా రన్ అవుతుందండి. ఇది జూన్ 1కి స్టార్ట్ అయింది, ఆగస్ట్ 23కి ఎండ్ అవుతుంది. సంభవ్ హోమ్ స్టోర్ ఎంటైర్ స్టోర్ పైన 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇంతకన్నా బెస్ట్ ఛాన్స్ ఇంకొకటి ఉండదు. మామూలుగానే తక్కువ ప్రైజెస్ ఉంటాయి, ప్లస్ 10% extra డిస్కౌంట్ కూడా వస్తుంది. వీళ్ళ దగ్గర స్టీల్, బ్రాస్, అల్యూమినియం, జర్మన్ సిల్వర్ everything అన్నీ దొరుకుతాయండి. హోటల్కి సంబంధించిన ఐటమ్స్ దగ్గర నుంచి ఇంట్లో కావాల్సిన చిన్న స్పూన్ వరకు ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. మీరు ఒక్కసారి స్టోర్ విజిట్కి వెళ్ళారంటే ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు తెచ్చుకోవచ్చు. పెళ్లి షాపింగ్ అయినా, రిటర్న్ గిఫ్ట్స్ అయినా అన్నింటికి one shop destination Sambhav home store. Return gifts అయితే స్టీల్లో కానీ జర్మన్ సిల్వర్లో కానీ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ సప్లై చేస్తారు. ప్లస్ మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనంత ఛాలెంజింగ్ ప్రైజెస్ వీళ్ళ దగ్గర ఉంటాయండి. మీరు తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఈ స్టోర్ వచ్చేసి మనకి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర ఉంటుంది. స్టోర్ కంప్లీట్ అడ్రస్ మీకు కావాలి అనుకుంటే అడ్రస్ అని కమెంట్ చేయండి, ఫుల్ అడ్రస్ సెండ్ చేస్తాను. నేను మా ఇంట్లో అకేషన్కి ఇక్కడే షాపింగ్ చేశాను. మా శ్రీమంతం కోసం రిటర్న్ గిఫ్ట్స్ అన్ని కూడా ఇక్కడే తీసుకున్నానండి. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో వచ్చాయండి. రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్న మా గెస్ట్లందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో మీరు కూడా ఇలా రిటర్న్ గిఫ్ట్స్ కోసమైనా, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, పిల్లల కోసం లంచ్ బాక్సెస్, బాటిల్స్, ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి. ఈ స్టోర్కి సంబంధించి కంప్లీట్ ఫుల్ వీడియో చేశాను, ప్రోడక్ట్ చూపిస్తూ ప్రైస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ. జస్ట్ ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో లైవ్ చేశాను. కింద లింక్ ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి.